ఫిల్టర్లు, రసాయనాలు లేని కాలంలో నీటిని శుద్ధి చేసేందుకు మేము ఒక లోహాన్ని ఉపయోగించాం. ఆ లోహాన్ని ఆధునిక శాస్త్రం ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకుంటోంది.
ప్రాచీన భారతంలో ఇది మా రక్షణ కవచం, కాపర్. కాపర్ పాత్రలో నిల్వచేసిన నీరు రసాయనాల్లేకుండా సురక్షితంగా ఉండేది. నీరు కాపర్ పాత్రలో ఒక రాత్రి నిల్వ ఉంటే అక్కడ ఒక మౌన యుద్ధం మొదలవుతుంది. కనిపించని కాపర్ అయాన్లు నీటిలో నెమ్మదిగా కలుస్తాయి. అవి బ్యాక్టీరియా గోడలను దెబ్బతీసి ఈ కోలై వంటి హానికర సూక్ష్మజీవులను సాధారణంగా 8 గంటల్లోనే నిర్వీర్యం చేస్తాయి. ఆధునిక శాస్త్రం దీనిని ఆలిగోడైనమిక్ ఎఫెక్ట్ అని పిలుస్తుంది.
ఈ ప్రక్రియ నీటిలో కలుషితాన్ని తగ్గిస్తుంది, పాడవ్వడాన్ని నెమ్మదిస్తుంది మరియు జీర్ణక్రియకు సహాయపడుతుంది. అందుకే శతాబ్దాల పాటు తామ్రపాత్రలు దైనందిన జీవితంలో భాగమయ్యాయి.
ఇది మూఢనమ్మకం కాదు, మైక్రోస్కోపులు కనిపెట్టకముందే అర్థం చేసుకున్న జీవశుద్ధి విజ్ఞానం.
ఇదే ప్రాచీన రక్షణ కవచం. ఎస్ అని కమెంట్ చేయండి. మరచిపోయిన విజ్ఞానాన్ని తిరిగి కనుగొందాం.